Welcome to our channel. 104 ఏళ్ల తర్వాత ఈ నెల 18వ తేదీన రేపు ఈ రాశుల వారి జీవితమే మారిపోబోతోంది. దీపావళి నెల 20న రాబోతుంది. 2 రోజుల ముందు ధన త్రయోదశి రాబోతోంది. రేపటి నుంచి రాశుల వారికి అత్యంత అరుదైన పారిజాత యోగం ఏర్పడుతుంది. మనిషి జీవితంపై అధిక ప్రభావం చూపే యోగాల్లో పారిజాత యోగం ఒకటి. దాదాపు 104 ఏళ్ల తర్వాత ధన త్రయోదశి రోజు ఏర్పడడంతో ఈ రాశుల వారి జీవితంపై అధిక యోగాలు ఏర్పడుతున్నాయి. ఈ రాశుల వారు ఊహించిన లాభాలు పొందుతారు. ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీనరాశి వారు. ఈ రాశి వారికి లాటరీ తగిలేంత అవకాశం వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారి కోరికలు నెరవేరుతాయి. ఇది మంచి పెళ్లి సంబంధం కుదరడంతో అందరూ సంతోషంగా ఉంటారు. ఆదాయం కూడా పెరుగుతుంది. రాజకీయాల్లో ఈ రాశి వారు మంచిగా రాణించిన అవకాశాలు ఉన్నాయి. అన్నదమ్ములతో మంచి అనుబంధం వెలువడుతుంది. వృశ్చిక రాశి వారు రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెడతారు. వాటి నుంచి భారీగా ఆదాయాన్ని పొందుతారు. కొత్తగా ఇంటిని, వాహనాన్ని కొనుగోలు చేస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషం గడుపుతారు. మిత్రులతో, బంధువులతో ఆనందంగా ఉంటారు. అద్భుతమైనటువంటి యోగాలు రాబోతున్నారు. భూమికి సంబంధించిన లావాదేవీల వ్యవహారాల్లో కూడా శుభయోగాలు రాబోతూ ఉన్నాయి. సింహరాశి వారికి వ్యాపారంలో ఊహించిన రీతిలో లాభాలు పుంజుకుంటాయి. వచ్చిన డబ్బును ఇతర వ్యాపారంలో పెట్టుబడి పెడతారు. కుటుంబంలో సంతోషంగా ఉంటారు. గతంలో మొదలై పూర్తిగానే అనుకోని వదిలేసిన పనులన్నీ సమయంలో పూర్తి చేస్తారు. విదేశాలకు వెళ్ళాలనుకునే కోరికలు నెరవేరుతాయి. న్యాయ సంబంధిత కోర్టు కేసుల తీర్పు అనుకూలంగా ఉంటుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు సింహరాశి వారికి రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృశ్చిక రాశి వారికి రియల్ ఎస్టేట్లో అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నారు. ఆదాయాన్ని విపరీతంగా పెంచుకుంటారు. కొత్తగా ఇంటిని, వాహనాలు కొనుగోలు చేసే వారికి అద్భుతంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషకరమైన జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. మిత్రులతో, బంధువులతో ఆనందంగా గడుపుతారు. మంచి సహాయ సహకారాలను పొందబోతూ ఉన్నారు. భూమికి సంబంధించిన లావాదేవీల వ్యవహారాలు లాభాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.